మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకున్నాము. ముప్పై ఏడో కీర్తన ముప్పై నాలుగో వచనము. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ఆయన మార్గమును అనుసరించుము, భూమిని స్వతంత్రించుకొనున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. దేవుడి యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దేవుడు మనల్ని హెచ్చించే దేవుడుగా ఉంటున్నాడు, ఘనపరిచే దేవుడుగా ఉంటున్నాడు, ఉన్నత స్థితిలో నిలబెడతాడు. కాబట్టి మనము దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉండాలి, దేవునికి ఇష్టలుగా ఉండాలి, దేవునికి ప్రియులుగా ఉండాలి. ప్రతిదినం దేవుని సన్నిధిలో మనం మొరపెట్టే వారిగా ఉండాలి, దేవునితో సహవాసం కలిగిన వారిగా ఉండాలి, దివారాత్రులు దేవుని మాటలు ధ్యానించే వారిగా మనం ఉండాలి. అప్పుడే మనం ఆశీర్వదించబడతాము, దీవించబడతాము. దేవుని మాటకు లోబడే వారిగా ఉండాలి, వినయము కలిగి ఉండాలి, విధేయత కలిగి ఉండాలి. దీన మనస్సు తగ్గింపు కలిగి ఉన్నట్టయితే దేవుడు మనల్ని హెచ్చించే దేవుడుగా ఉంటున్నాడు. యేసయ్య మార్గమును అనుసరించే వారిగా ఉండాలి. దేవుని దృష్టికి మనము ఇష్టలుగా ఉండాలి, బలమైన విశ్వాసము కలిగి ఉండాలి. యేసయ్య చేసే కార్యాల కొరకు ఓపికతో కనిపెట్టుకొని ప్రార్థన చేసే వారిగా మనము ఉండాలి. తగిన సమయంలో దేవుడు మనల్ని హెచ్చిస్తాడు, ఘనపరుస్తాడు, ఆశీర్వదిస్తాడు, మనకు అండగా ఉంటాడు, సమృద్ధిని దయచేస్తాడు, మనల్ని పోషిస్తాడు. మేలుల చేత దేవుడు మనల్ని తృప్తిపరిచే దేవుడుగా ఉంటున్నాడు. నిరీక్షణ కలిగి ఉండాలి, ధైర్యము కలిగి ఉండాలి, దేవుణ్ణి ఆశ్రయించే వారిగా మనము ఉండాలి, దేవుని సన్నిధిలో మొరపెట్టే వారిగా మనము ఉండాలి, దేవుని చిత్తాన్ని జరిగించే వారిగా ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగిన వారిగా మనం ఉన్నట్లయితే అప్పుడే మనం ఆశ్రయించబడతాము, దీవించబడతాము. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు నాయన. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. నీ సన్నిధిలో నాయన మేము కనిపెట్టి ప్రార్థించే వారిగా ఉండాలి ప్రభా. తగిన సమయంలో ప్రభా మమ్మల్ని హెచ్చించే దేవుడు, ఘనపరిచే దేవుడు అయ్యా, ఉన్నత స్థితిలో నిలబెట్టే దేవుడు ప్రభా. అయ్యా మేము తండ్రి నీకు స్తోత్రాలు. మేము నీ మాటకు లోబడాలి తండ్రి. అయ్యా నాయన నీ యందు భయభక్తుల జీవితం దయచేయి, పరిశుద్ధ జీవితం దయచేయి ప్రభా. నీ స్తోత్రాలు నాయన తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. మాలో వినయం విధేయత దయచేయండి అయ్యా. నీ స్తోత్రాలు ప్రభా. అయ్యా ప్రతిదినం నీ సన్నిధిలో మొరపెట్టే వారిగా ఉండాలి తండ్రి. దివారాత్రులు ప్రభా నీ మాటలు ధ్యానించే వారిగా ఉండాలి ప్రభా. అయ్యా తండ్రి నిన్ను స్తుతించే వారిగా మేము ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా.
అయ్యా, మేలుల చేత తృప్తిపరిచే దేవుడు, పోషించే దేవుడు, మాకు సహాయం చేసే దేవుడు, సమృద్ధిని అనుగ్రహించే దేవుడు ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. మాకు కావాల్సిన ఈవులన్నీ కూడా అనుగ్రహించే దేవుడు ప్రభా, నీకు వందనాలయ్యా తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. ఎవరి బాధ సమస్యలు ఉన్నారో మనం దర్శించు నాయన, వారికి బాధ సమస్యలు తొలగించు తండ్రి. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన, వారికి అప్పులు తీర్చి ఆశీర్వదించి దీవించు నాయన, నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా నీకు వందనాలయ్యా తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితాలలో నాయన నెరవేర్చి మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన దేవుడు అరతిగా మనను తగిన సమయంలో హెచ్చిస్తాడు. ఈరోజు పుట్టిన జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.